ఉద్యోగాలు ఇంతవరకు మానలేదు, కంటిన్యూగా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి రావాల్సిన వేతనాలు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఖచ్చితంగా జనసేన పార్టీ నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమైనటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు దీ పవన్ కళ్యాణ్ దృష్టికి మేము తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఆయన ఇందులో ఆయన ఎంటర్ అయ్యారనేసి అంటే ఒక్కసారి ఎవరైతే అన్యాయంగా ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి మీరు ఆలోచించుకోండి. తప్పకుండా పేదల యొక్క డబ్బుల్ని మీరు అప్పచెప్పాల్సిన అవసరం ఉంది. లేదు అనేసి అంటే ఈ యొక్క ఈ ఫైల్ని ఎంత దూరమైనా తీసుకెళ్తాం, కళ్యాణ్ సార్ వరకు తీసుకెళ్తాం. నెక్స్ట్ అంత పెద్ద పెద్ద కంపెనీలు వేల కోట్ల టర్న్ ఓవర్లన్నీ అరబిందో లాంటి కంపెనీలే పేదవాళ్ళకి ఇలా అన్యాయం చేస్తే వీళ్ళు ఎవరికి చెప్పుకోగలరు? దీనికి ప్రభుత్వమే సమాధానం చెప్తుందని కూడాను ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే రకంగా జిల్లా సె జనరల్ సెక్రటరీ అయిన అయినటువంటి మన కిరణ్ కుమార్ గారు కొత్తూరు, ఈయన కూడాను దీనికోసం నిర్విరామంగా పోరాడుతున్నారు. ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. నా వంతుగా ఈ జనసేన పార్టీ నుంచి ఈ యొక్క ఫైల్ని ఖచ్చితంగా ఈ ఫైల్ని నేను కళ్యాణ్ సార్ వరకు తీసుకెళ్తాను. రేపు వచ్చే మన సుడా చైర్మన్ అయినటువంటి రవికుమార్ గారికి కూడాను దీన్ని అప్పచెప్పడం జరుగుతుంది.